ప్రదీప్ గారు, don't take in negative. మీరు హీరో మెటీరియల్లా కన్ ఉండరు, బట్ మీ సక్సెస్ చూసినా, ఫ్యాన్ ఫాలోయింగ్ చూసినా కూడా ఒక టూ మూవీస్కి అట్లా ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది. సో దాని వెనక్కి ఉన్నది హార్డ్ వర్కా, లక్కా?
I'll, I'll, I'll tell.
ఒకే నిమిషం అండి. మీరు okay, sorry sorry Pradeep, I'm taking the mic because I been in this industry, I done hundred seventy films. You cannot say A to Z who's a hero material అండి. Everybody over is a hero material. అది ఎలాగ చె- చూడ్డానికి హీరోగా కనపడాలంటే అది you don't have any specification for hero కదా. A person doing any act which is going to be benefiting the society is a hero. So దానివల్ల, సో మీరు అది చ- అడిగింది అది నెగటివ్ క్వశ్చన్ కాదు. మీరు అడిగింది, సార్ మీరు లైక్ శరత్ కుమార్ అట్టు ఒక బాడీ బిల్డర్గా కనపడలేదు నేను అడిగే, ఓకే.
రవి గారు, రవి గారు, హాయ్ అండి రవి గారు.
I'll, I'll tell you. Yeah. Um, yeah, yeah. Hard work, luck. Yeah. Hard work is there. And uh, obviously, I've been thinking over uh, uh, few months and all, the love I'm getting and all those things, like even when yesterday I went, there are a lot of talented people like me I've seen. And uh, uh, lot, lot be a lot of them. But this has happened to me. I think it also has God's grace. Uh, so it is hard work and uh, God's grace. And more important uh, is that uh, I think people see themselves in me. So uh, when they see the screens, they feel they are the hero. They are acting in it and they are doing the romance, they are fighting. So when they see uh, themselves in me, I'm already a hero. <laughs> That's it. So, uh, <laughs> thank you. Thank you. I love you. Thank you. Yeah, that's it.
Ravi గారు, రవి గారు, ఆ, చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు మీరు. ఆ, ఇందాక ఈవెంట్ బయట కానీ ఇప్పుడు ట్రైలర్ తర్వాత కూడా ఈ సినిమా గురించి బాగా చెప్తున్నారు. అండ్ ఈ టీం గురించి చెప్పండి. ఈ వీళ్ళు పడ్డ ఆ, కష్టానికి, ప్యాషన్కి మీరు చెన్నై వెళ్ళి చూసి వచ్చాను అన్నారు కదా, సో కాన్ఫిడెంట్గా చెప్పండి ఎలా ఉంది?
సినిమా అయితే చాలా చాలా బాగుందండి. చాలా పెద్ద సినిమా అవుతుంది. మామూలుగా నా యూత్ జెన్జీ కనెక్షన్తో పాటు అసలు ఫ్యామిలీ ఎమోషన్లు ఇవన్నీ కూడా అదిరిపోతాయి. చాలా పెద్ద సినిమా అవుద్ది. సరే, అయితే మీరు అడిగిన దానికి ఎలాంటి సినిమా, మా డే వన్ నుంచి ఎలాంటి సినిమా చేయాలని ఎప్పటి నుంచో కోరిక అండి. బ్రహ్మాండమైన content one point number one. Point number two, sixty five seventy డేస్లో చక్కగా బిగించేసి Fast as early as possible with quality complete చేయాలి, మనం విత్ ఇన్ the budget చేయాలి cinema. At the end of the day నాలుగోది మనం చూసుకోగానే మనం పిచ్చ ఎగ్జైట్మెంట్తో అది భలే సినిమా చేసామో అనిపించాలి. ఈ నాలుగు మేము గత పదేళ్ల నుంచి అన్వేషిస్తూనే ఉన్నాం. ఈ నాలుగు కలిసినది ఎప్పుడు కుదురుతుందని this is this is the one చాలా కాన్ఫిడెంట్గా చెప్పవచ్చు.
రవి గారు రవి గారు సార్, అదే ఇప్పుడు చెప్పిన నాలుగు పాయింట్స్ ఉన్నాయి కదా, అసలు నాలుగు పాయింట్లో త్రీ పాయింట్స్ అన్న సినిమాల్లో టిక్ అవుతున్నాయి మన తెలుగు సినిమాల్లో. అంటే ఎక్కువ ఎస్పెషల్లీ నెంబర్ ఆఫ్ డేస్ గురించి.
అంటే మనోళ్ళు అంటే కంటెంట్ బట్టే అండి. ఇప్పుడు వివేక్ ఆత్రేయ గారు ఉన్నారు, ఆయన ఆయన యాక్చువల్గా ఆయన చేసిన ఎంటర్టైన్మెంట్లు ఇలా చేయగలడు, కానీ కొంచెం కాంప్లికేట్ చేసుకున్న ఈ నెంబర్ ఆఫ్ డేస్ కొంచెం పెరుగుతుంది, కానీ సినిమా డెఫినెట్గా బ్రహ్మాండంగా తీస్తాడు. దానికి అంటే అవన్నీ కరెక్ట్గా ఆ కంటెంట్లో అన్ని రోజులు అయ్యేటట్టు ఉండాలండి. రా ఇప్పుడు మనోళ్ళు భారీ పెద్దగా రాస్తే నువ్వు అరవై రోజుల్లో చేయాలని చేయలేరు కదా.
అంటే అంటే మైత్రి చేసిన చాలా సినిమాల్లో ఎక్కువగా వినిపించేది అదే, ఆ డేస్ కొంచెం షార్టన్ అయ్యి ఉంటే ఇంకా రిజల్ట్ వేరేలా ఉండేదని చాలా సినిమాలకు వచ్చింది.
అది డెఫినెట్గా అదో ప్రాబ్లం ఉందండి. ఎవరికైతే ఆ ప్రాబ్లం ఉందో దాన్ని అయితే ఓవర్కమ్ చేయాలి. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఉన్న సిచ్యువేషన్స్ బట్టి అందరూ కూడా, ఎందుకంటే కొంచెం తక్కువలో అయితే ఇంకా తక్కువగా అందరూ హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా కింద డిస్ట్రిబ్యూటర్లు.
రిస్క్ తక్కువ.
ఇప్పుడు ఈ సినిమా కంఫర్టబుల్గా ఉన్నాం, తమిళనాడు డిస్ట్రిబ్యూషన్కి ఓన్ రిలీజ్లానే ఆంధ్రాలో కూడా అంతే. అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా కింద బయరు హ్యాపీగా ఉన్నాడు, వాళ్ళు థియేటర్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిండి వసూలు చేయరు, ఇవన్నీ అడ్వాంటేజ్ కదండి డెఫినెట్గా. అందుకే ఆ తక్కువ డేస్లో అనుకున్న బడ్జెట్లో సినిమా తీయగలిగితే స్టార్ట్ టు ఫినిష్ అందరూ కింద నుంచి పైదాకా అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అదే లేకుండా ఇది ఇంకో నలభై కోట్లు ఎక్కువ అయింది అనుకోండి సార్, ఆటోమేటిక్గా మేము ఎన్ఆర్ఐ అనాలి, డబ్బులు కట్టమనాలి, వాళ్ళేమో నెక్స్ట్ సినిమా ఎవరేమో అని చెప్పి మళ్ళీ వాళ్ళు పాపం ఇష్టం ఉన్నా లేకపోయినా డబ్బులు తేవాలి, ఇవన్నీ ప్రాబ్లమ్సే కదా. So this kind of films are very very important for every one.
అంటే ప్రొడ్యూసర్గా ఆ రూల్ ఎన్ఫోర్స్ చేయడం కొంచెం ఇబ్బంది అంటారా?
అంటే అన్ని కథలు కొన్ని కొన్ని కథలకి అవ్వవు కదండి. ఇప్పుడు మనం ఎంటర్టైనింగ్ విత్ ఎమోషన్ వెళ్ళాము, దీనికి సరిపోయింది. రేపేదో పీరియడ్ సినిమా ఇలా వేసుకుంటే కనుక నువ్వు అరవై రోజుల్లో తీయాలంటే రెండు ఎపిసోడ్లు తీస్తారు అరవై రోజుల్లో.
ప్రదీప్ గారు, ప్రదీప్ గారు ఇక్కడ
Yes
ప్రదీప్ గారు.
ఇక్కడ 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 ప్రదీప్ గారు ఇక్కడ.
sir, yes sir.
అంటే మీరు ఒక అంటే ఈ ఈ స్టేజ్ యూత్ నుంచి వచ్చి ఇప్పుడు అక్కడ కూర్చున్నారు. అంటే మీరు తీ మీరు తీసే సినిమాలు కూడా మోర్ యూత్ రిలవెంట్గా ఉంటాయి కదా. సో ఈ యూత్కి, మిమ్మల్ని అభిమానించే యూత్కి మీరు ఏం చెప్తారు యాజ్ ఎ సక్సెస్ఫుల్ పర్సన్గా?
Very deep question, sir. It is like, <laughs> how can I? Uh, work hard and uh, ah, dream big, work hard, and whatever you wish will happen if you keep manifesting it. Even if it doesn't happen, not a problem. Life is not only uh, about uh, one thing. It has a lot of things, not only career, not only personal life or anything. There are a lot of roots to it, a lot of deviations, derivations, and everything. I think you just have to enjoy life. Whatever makes you happy, do it. Don't take anyone's advice, is my advice.
Pradeep Pradeep గారు, యాక్చువల్లీ మీ ఫిలిము ఎల్ఐకే అది దీపావళికి రావాలి కదా, పోస్ట్ పోన్ చేశారు ఎందుకు?
Like, because two films are getting released on the same day, it is not good for both the films, sir.
LI
So Like is getting, uh, Like is releasing on uh, December eighteenth.
ఇందులో ఇందులో హీరోయిన్ ఒక మాట ఉంటుంది, బాగుపడితే ఇద్దరం బాగుపడాలా, లేక నాశనం అయితే ఇద్దరం నాశనం కావాలి.
ప్రదీప్ గారు.
Uh, I'm not. Yeah, suits that.
అది అంటే వా ఇంద అందులో ఇద్దరు ఉన్నారు హీరోయిన్స్, Mamitha Baiju అండ్ మన Radhika,
Yeah. Huh.
Neha Shetty.
Yeah. Okay.
మనకు నే అదేరా
We. Yes, sir.
Neha Shetty,
What is the question about? Ah, that Mamita tells that dialogue, sir. I mean, yeah, yeah.
Mamitha. Okay sir, Ravi గారు,
Okay.
సార్.
మీ మీ నుంచి సినిమాలు వస్తున్నాయంటే ఫ్యాన్స్ బాగా ఎగ్జైట్మెంట్తో ఉంటుంటారు, అప్డేట్స్ కూడా ఎక్కువ కోరుకుంటుంటారు. నెక్స్ట్ మీ రెండు అంటే యాక్చువల్లీ చెప్పాలంటే ఉస్తాదు శివరాత్రికి అంటున్నారు, అది ఎంతవరకు సార్?
ఇంకా డేట్ ఏం పక్కాగా ఏం అనుకోలేదు సార్. ఒకసారి హరీష్ గారు ఇప్పుడు రేపు నుంచి షెడ్యూల్ ఉంది. ఆ, కళ్యాణ్ గారు షూట్ అయిపోయింది మొత్తం, ఆ, ఆయన కంప్లీట్ చేశారు. మిగతా twenty twenty five days shoot ఉందండి. రేపు నుంచి కళ్యాణ్ హరీష్ గారు బిగిన్ చేస్తున్నారు. అది ఒకసారి అయిపోయినాక ఈ ప్రాసెస్లో మొత్తం మేము మాట్లాడుకున్నాక ఎప్పుడు బెస్ట్ డేట్ అనేది డిసైడ్ చేసి will make it public అండి.
Summer expect సమ్మర్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్?
అదే ఇంక.